గోటితో పోయి గోడవంత చేయడం Very simple. Say, telling a He came the hard way. a very tough leader. And he's doing good. Sometimes you might like, you might dislike you know, certain aspects. Nothing I, I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పండి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్రెడ్డి గారు దే హ్యాడ్ దే హెల్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్ లా లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజింగ్ వితౌట్ రీజన్ దే పిక్ అప్ డబ్బు దీంట్ అలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మన అనుకుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళో అవ క్యూరియాసిటీ అయ్యే అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన సార్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిచ్చి తీసుకున్న సెల్నా మీకు వచ్చేటప్పటికీ అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సార్ తెలంగాణ గవర్నమెంట్ ఈ స్నాక్ లైటర్ कम में आए इनके अगर बेनिफिट शो उसके देहर गिवन अ ग्रेट इंक्रीजमेंट इंक्लूडिंग सालार ऑल द बिग फिल्म्स आई थिंक हिज बीन वेरी कर्टियस इवन फॉर पुष्पा आल्सो लेकिन वाले अन्य वेल रुपायल तो ये दे हैड गिवन बेनिफिट शोज इन थिंग्स इसे हम तो रिकॉर्ड्स वाला क्रिएट करते हैं यानि तो ये लोग तो डबल पेंशन

ఫర్ ఎనీ యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దాని ఈ కన్సల్ ఆఫీస్ బిల్డింగ్ జల్స్ అయితే బాగున్నాయి పీపుల్ కమ్ థ్రావ్ ఎప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫ్యా పీపుల్ లైక్ మ్యావ్ వైక్ దిర్ దేశర్ షారూక్ ఖాన్ గారు ఇట్స్ నార్మల్ ఫర్ నార్మల్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్విల్ బీ కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటావు ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిలిం ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకు నేను నేను ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ దాన్ని బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరికీ అనిపించు వై ద హెల్ హీ హాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ది అప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. Appreciation is a part and parcel of any work. So if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెళకట్లేదు ఇక ప్రైజ్ ఫ్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు వాటర్ వస్తారు ఇది జనరల్గా అందరూ మానేసాం మేబీ మచ్ెడ్ ఫర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ మేబీ ఐ మేబీ పోలీస్ సేమ్ దే బీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు పట్టలేనండి ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఎలా ఉంది దర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ ఎన్ ఎన్కౌంటర్ నెక్లెస్ నో అంటే నేను తీస్తా ఉంటే దాన్ని పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది దే కుడ్ హావ్ మేడ్ ఎడ్యువేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాడిని ఇక్కడ ఉన్న ఆయన ఏంటంటే ఇదివరికి ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియ రెండు చర్యలు మేము మేనేజర్ వెళ్తాం చిరంజీవి ఎలా వెళ్ళాడు నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ కెమెరా సార్ బికాస్ ఆఫ్ ఫీల్ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే అనేస్తున్నాయి కదా అంటెంట్ వర్క్ సార్ ఇట్ హ్యాపీస్ ఇన్ ఇయర్ పాయిట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఇస్ సార్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు సార్ ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వర్ మస్ట్ బీ దాని విత్ ఇన్ ద బిస్ ఆఫ్ దగ్గరలో ఉన్న నాకు ఉంది దే మస్ట్ ఆఫ్ అండ్ దే అడ్రస్ ది ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొట్టు లా ఏంటంటే నేను శాసనసభలో నేను చెప్పాను ఇఫ్ ఐఎమ్ ఎట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సి హూ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు ఆర్ డజంట్ కేర్ అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను ఈ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ బి దట్స్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటాను నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఇంపించదు అప్పుడు అతను చనిపోయినప్పుడు నిజం తెలియదు వరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోలుకోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఎటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొడ్డుతో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా అల్లు అర్జున్ గారు కూడా ఇంకా ఇంకెవరే వెళ్ళి ఫ్లక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్న

అది అలా కాదు మనకి అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించ అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మేము ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపోవాలి నచ్చు హీరోకి దట్స్ ఫైవ్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పు ఉంటే బాగుండేది అది నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే టు బి యాజ్ ఐ కెన్ డే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో విల్ హ్యావ్ థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపాలి నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్యావ్ లుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హవ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువును ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేము దేశంలో టేకిన్ అవ్వచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన ఆర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆ టీమ్ చేసి ఉండాల్సి ద ప్ర ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ట్రై వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఈస్ మన ఆస్పెక్ట్ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ వన్ హ్యాస్ గైడెడ్ ఉన్నారు ఆ తర్వాత జరిగిన కాన్సిప్టెస్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ వితౌట్ అడౌట్స అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ హీ వాంట్ సర్ మెసేజ్ ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ ఐ థింక్ హీస్ బియాండ్ అవున చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దట్ స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పెట్టే దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారులాగా కూర్చోబెట్టు నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్ష పూర్తిగా బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బట్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ది ఆఫ్ అఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమో పోలీస్ పిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జిట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ హేకిన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హ్ టేకన్ వర్క్ ఎ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ వర్స్ ఇట్ ఈస్ నాట్ రైట్ ద దీం ఫాల్ట్ కూడా ఉండదు ది షుడ్ కమ్ టుగెదర్ దిషుడ్ ఆ స్ట్రిప్ బై ద హీరో అది చేస్తున్నాల్సింది దాన్ని ఏం చేస్తున్నాల్సింది గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ ది ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు ఇంక దానికి అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను నా మాకు ఈరోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హిమ్ చాలా కాలం తెలిసిన కానీ అండ్ ఆల్వేస్ హీ ద నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ అంతే అంటే ఇదేం నేను ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ సి మై కాన్ క్వాష్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేయాలనుకున్న వాళ్ళ జరగదు అంత తెలియదు అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గొడ్డతో పోయేది ఈరోజు గొడ్డతోంది